Jagan గారి పాలనలో ఐదు సంవత్సరాల్లో ప్రజల్ని ఎంత ఇబ్బంది పెట్టారనేది పబ్లిక్ తెలిసింది సార్. కరెంటు బిల్లు విషయంలో వస్తే ఒరిజినాలిటీకి ఒక రెండు వందల యాభై నుంచి మూడు వందల రూపాయల వరకు కరెంటు బిల్లు కాలితే దాన్ని ఏడు వందల యాభై కింద చేసి ఈ ఇస్తున్నారండి. దానికోసం క్లారిటీ అడిగానండి ఏఈ గారిని. ఏదో రెండు వేల పంతొమ్మిదిలో బొగ్గు కొన్నాం, లేకపోతే అది కొన్నాం ఇది కొన్నాం అని పొంతనలేని మాటలు మాట్లాడుతున్నారండి. నాకు ఏదైనా అర్థం అవ్వలేదండి. అలాగే నిత్యావసర వస్తువులకు వస్తే ఒక వంద రూపాయలు తీసుకెళ్తే గతంలోని బ్యాగ్ నిండా సరుకులు వచ్చాయండి. ఇప్పుడు ఐదు వందలు పట్టుకెళ్తే చేతితో తీసుకురావాల్సి వస్తున్నదండి. ఏమండి? అలాగే ఇప్పుడు మందు ఉన్నదనుకోండి, complete spirit and sleeping tablets ఉన్నాయండి. అది ఒరిజినల్ మందు కాదండి. ఏదో పేదవాడు వంద నూట యాభై పట్టుకెళ్ళి ఒక నిప్పు పట్టుకెళ్ళి పొద్దున్న సాయంత్రం కష్టపడి ఏదో పీస్ఫుల్గా తీసుకోవాలి అనుకున్నవాడు ఆడు మొత్తం మంచాన పడిపోతున్నాడండి ఈ మందు మూలన. చాలా దుర్ దుర్భరంగా ఉన్నదండి ఈ మందు విషయంలో. అలాగే రోడ్లు అంటారా, వర్షాకాలంలో అయితే చేప పిల్లల్ని పెంచుకోవచ్చు అండి. వేసవకాలంలో అయితే ఇంక చెప్పక్కర్లేదండి. ఇంకా చాలా దుర్భరంగా ఉన్నదండి. అలాగే ఈ కరెంటు విషయంలో చెప్పాను తమకి.
పథకాలు.
ఇంకా చెప్పాలంటే ఈ పేదవాడికి చేసి ఎలాగంటే ఒక పద్ధతి అనేది లేదండి. చెత్త పన్ను అండి. ఏంటంటే చెత్త పన్ను, ఒక ఇంట్లో ఏ చెత్త లేకపోతే యాభై రూపాయలు అండి నెలకైనా, ఆరు వందలు అండి సంవత్సరానికైనా. అదే ఇంటికి సంవత్సరానికి మూడు వందల యాభై రూపాయలు పన్ను అండి. ఏంటంటే చెత్త పన్ను ఎక్కువ, పన్ను ఎక్కువ, ఇంతకంటే దుర్మార్గం ఏమీ లేదండి. అలాగే డ్రైన్లు వ్యవస్థ చాలా దుర్మార్గం అండి. పది రోజులకి ఇరవై రోజులకి క్లీన్ చేస్తారండి. దానికోసం అడిగోడు ఎవరు లేడండి. అలాగే హాస్పిటల్ వ్యవస్థ ఉన్నదండి. హాస్పిటల్లో డాక్టర్లు ఉన్నారండి. దానికి తగ్గట్టు ఎక్విప్మెంట్లు ఉండాలి కదండి. స్కానింగ్ అని టెస్టులు అని ఏమీ లేవండి. ఇప్పుడు టెస్టులు ఉన్నాయనుకోండి, కొన్ని టెస్టులు ఉంటాయండి, కొన్ని టెస్టులు బయటకు రాస్తారండి. ఒక పేదవాడు సంపాదించింది తినటానికే సరిపోతుంది తప్పండి. ఏమన్నా రోగం వస్తే ఆ గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్నది మనం బ్రహ్మాండంగా చూస్తారు, రూపాయి కూడా అక్కడ వద్దని గవర్నమెంట్ హాస్పిటల్ పరిగెట్టిన వెళ్తారండి. అక్కడికి వెళ్ళేటప్పుడు ఏంటంటే పరిస్థితి, పది టెస్టులు రాస్తే రెండే టెస్టులు అండి, మిగిలిన ఎనిమిది టెస్టులు బయటకు చేయించుకోమంటారండి. డాక్టర్లు మాత్రం ఏం చేస్తారండి, అక్కడ ఉన్నదాన్ని బట్టి చేస్తారండి. స్కానింగ్ ఉండదండి, ఎక్స్రే కూడా అంతంత మాత్రమేనండి. కంటి తుడుపు వైద్యం అండి. పాపం డాక్టర్లు గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలోని ఇరవై ఒక్క మంది ఇరవై రెండు మంది డాక్టర్లు ఉండేవారు. స్కానింగ్ వేసి మొత్తం అన్నీ ఉండేవాళ్ళు. పేషెంట్ చాలా సాటిస్ఫాక్షన్ అండి, చాలా శుభ్రంగా అనారోగ్యంగా వచ్చినోడు ఆరోగ్యంగా వెళ్ళేవాడు. ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్కి అనారోగ్యంగా వచ్చి వాడు ఇంటికి వెళ్ళేటప్పుడు ఇంకా అనారోగ్యంగా ఉంటున్నాడు. ఇంకా వాటి పరిస్థితి ఎలా ఉన్నదంటే చాలా దుర్భరంగా ఉన్నదండి. పేదవాడికి అందుబాటులో లేని వైద్యం, పేదవాడికి తిండి కూడా అందుబాటులో లేని ఈ ప్రభుత్వం ఉండాలంటారా ఉండక్కర్లేదంటారా, అది ఆలోచించండి.
పథకాల రూపంలో డబ్బులు ఇస్తున్నారు కదండీ మీకు.
పథకాల రూపంలో డబ్బు ఇస్తున్నారు కరెక్టే అండి. రూపాయి ఎలాగ ఇస్తున్నాడండి, వెనకాల నుంచి పది రూపాయలు పట్టుకెళ్ళిపోతున్నాడండి. పథకం రూపంలో ఏమి ఇస్తున్నాడు మొత్తం గతంలో ఒక లిక్కర్ యాభై రూపాయలు ఉండేదండి. అదే లెక్కలు ఇప్పుడు రెండు వందల యాభై అండి. ఇది నెలకు పెన్షన్ ఎంత వస్తుందండి? నెలకు పేదవాడి దగ్గర ఎంత దోచుకుంటున్నాడు అండి? రోజు రెండు వందల రూపాయలు అంటే నెలకు ఆరు వేలు ఉందండి. ఆడికి ఇచ్చేది మూడు వేలు పెన్షన్ అండి. ఇంకో మూడు వేలు అదనంగా రూపాయికి రూపాయి వడ్డీ వేసుకుని ఆ రూట్లో తీసుకుంటున్నాడు అండి. నిత్యావసర వస్తువులు అంటారా చాలా, దానికోసం తమరికి చెప్పాను ముందు. గతంలో వంద రూపాయలు పట్టుకెళ్తే బ్యాగ్ నిండా వచ్చేయండి. ఇప్పుడు ఐదు వందలు పట్టుకెళ్తే చేతితో తెచ్చుకోవాల్సి వస్తుంది. దాన్ని బట్టి ఎన్ని రెట్లు నిత్యావసర వస్తువులు పెరిగినాయి దాన్ని బట్టి తమరు అర్థం చేసుకోవచ్చు.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.